నేనైతే గ్రీన్ పెసర pesara vadalu అయితే చేస్తున్నానండి. నేను మార్నింగ్ అయితే టెన్ ఓ క్లాక్కి అట్లా విధంగా నానబెట్టాను. ఇప్పుడు సెవెన్ అవుతుందండి. ఈ విధంగా మెత్తగా అయితే బాగా నానబెట్టుకోవాలి. నేను దీన్ని ప్రాసెస్ చేపిస్తానండి. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ట్రై చేస్తాను. ఈ ఈ వడలు చేసుకోవడానికి ఏ విధంగా మిక్స్ పట్టుకోవాలంటే ఫస్ట్ ఈ గుప్ గుప్పుడు ఉంటాయి కదండి, ఇవైతే పక్కన పెట్టేసుకోవాలండి. మిగతావన్నీ మిక్స్ అయితే పట్టుకుందాం. చూడండి, ఈ జార్లో వేసుకున్నాం కదా మిక్స్ జార్లో, ఇవైతే మొత్తము మెత్తగా అయితే మిక్స్ పట్టేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకొని ఇప్పుడు మసాలా అయితే తయారు చేసుకున్నాం దానికి. ఎందుకంటే దీంట్లో మసాలా కలుపుకొని తింటేనే బాగా టేస్టీ ఉంటుంది కాబట్టి మసాలా అయితే తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఇదే అండి మసాలాకి తయారు చేసినట్టు పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం ముక్క చిన్నవి కట్ చేసుకుని జీలకర్ర ఇవి వేసుకొని మిక్సీ పట్టుకున్నామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకున్నాను కదా. సాల్ట్ అయితే మర్చిపోయాను, సాల్ట్ అయితే వేసానండి. ఎక్కడైతే యాడ్ చేయలేదో సాల్ట్ ఇక్కడైతే యాడ్ చేసి వేసుకుంటానండి, ఎందుకంటే రుచి అయితే ఉండాలి కదా. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మసాలా అయితే మెత్తగా మిక్స్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. ఇది మిక్స్ పట్టుకున్నాం కదండి, ఈ పిండిని దీని దీంట్లో ఇవి వేసుకోవాలి. పక్కన పెట్టుకునేవి వేసుకొని బాగా స్మాష్ చేయాలి. ఈ విధంగా దాంట్లో కలిపి కలిసిపోతాట. ఇవి పైన గ్రానిస్ కోసం ఉంటుందండి కాబట్టి ఈ విధంగా మనం అనుకోవాలి. అవన్నీ మిక్స్ చేసిన తర్వాత మనం మసాలా మిక్స్ పట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి ఈ తడి చే ఒట్టి చేయండి కదా, దీంట్లో తడి చేసుకొని దా పిండి ఈ విధంగా అనేసి ఈ మందంతో వేసుకుందామండి. ఆ విధంగా వేసేసుకుందాం. కొంచెం కొంచెం తీసుకొని అయితే వేసుకుందామండి.
చూడండి, ఆ విధంగా ఐదు అయితే వేసాను కదా. ఫస్ట్ వేసినది మాత్రం మనము ఫ్రై పైకి వస్తుంది అనమాట. స్పూన్తో ఆ విధంగా అంటే పైకి వస్తుందండి. టూ సైడ్ కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయితే కావాలండి, ఎందుకంటే లోపల మొత్తము ఆయిల్లో వేగాలి కదా, డీప్ ఫ్రై అయితే బాగా కావాలి. చూసుకోవాలి, లేదంటే వన్ సైడ్ బాగా కాలిపోతుంది. కర్రగా అయితే కొంచెం తినడానికి ఈజీ కాదు కాబట్టి చూసుకొని కాల్చుకోవాలండి. చూడండి, డీప్ ఫ్రై అయితే అయినాయి, మంచిగా డీప్ ఫ్రై అయినాయి. తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే అనమాట కలకలలాడుతుంది. కలకల ఈ విధంగా అన్నీ అయితే మొత్తం వేసుకున్నాము.
pesara vadalu అయితే రెడీ అయినాయి. మధ్యలో మధ్యలో నాలుగైదు అయితే తిన్నామండి, ఇంకా చాలా అయినాయి అన్నమాట. ఈ విధంగా pesara vadalu అయితే అవుతాయి. బాగా మీరు కూడా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో మరొక వీడియో అయితే మేము ముందుంటాము.
మంచోడబ్బా, నేను కాదన్నా. ప్రతిసారి అదే అదే క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా. నేను అదే అంటాను. నువ్వు పాయింట్ చెప్తున్నావు కదా, గొడవ పడతావు, అందరు గొడవ పడతారు.
వీళ్ళు వీళ్ళు ఏమన్నా ఒకరు వీళ్ళు ఏమన్నా కదా ఏముంటది?
అదే అంటాను గొడవలో గొడవ పడతారని ఒకరు పాయింట్ మీద ఒకరు గొడవ పడతారు.
తీసుకున్న.